కేవలం అనతి కాలంలోనే రికార్డు స్థాయిలో సుమారు పన్నెండు కోట్ల రూపాయలు ఆర్జించామని ది ఆర్యాపురం cooperative urban bank chairman Challa Shankarrao వెల్లడించారు.
రాజమండ్రి ఆర్యాపురం బ్యాంకులో చైర్మన్ చల్లా శంకర్రావు మీడియా ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఇటీవల నిర్వహించిన నూట ఐదవ మహాజన సమావేశం విజయవంతమైందని హర్షం వ్యక్తం చేశారు. బ్యాంకుకు జరిగిన ఎలక్షన్స్లో నేను నా సహచరులు విజయం సాధించి బ్యాంక్ పాలకవర్గ సభ్యులుగా బ్యాంకులో పదవీ బాధ్యతలు చేపట్టామని పేర్కొన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు బ్యాంకు అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించామని వివరించారు. సుమారు నూట పదిహేను కోట్ల రూపాయలు ఉన్న బకాయిలను తొమ్మిది నెలల సమయంలో రికార్డు స్థాయిలో తొంభై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసి శాప్ నుంచి బయటకు తీసుకొచ్చామన్నారు. ఫలితంగా ఖాతాదారులకు డివిడెండ్లు ఇవ్వగలుగుతున్నామని వివరించారు. అదేవిధంగా రికార్డు స్థాయిలోనే రుణాలు కూడా మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. వైసీపీ పాలనలో బ్యాంకు అభివృద్ధి అన్ని విధాలుగా కుంటుపడిందన్నారు. అదేవిధంగా ఇనక్ ట్యాక్స్ నుంచి కూడా సొమ్ములను వెనక్కి తీసుకొచ్చామన్నారు. రెండు వేల ఏడు వందల నలభై ఐదు నుండి ఐదు వందల డెబ్బై మూడుకు తగ్గాయన్నారు. అంటే రెండు వేల నూట డెబ్బై రెండు ఎన్పిఏ ఖాతాలు తగ్గినట్లుగా వివరించారు. ఈ ఘనతంతా కూడా రికవరీ బ్యాంక్ సిబ్బంది, పాలకవర్గ సభ్యుల కృషిగే సాధ్యమైందని పేర్కొన్నారు. తన తండ్రి చల్లా అప్పారావు తనకు ఆదర్శనీయుడని వివరించారు. నీతి నిజాయితీలతో వ్యవహరిస్తూ సమాజ అభివృద్ధికి సేవలు అందిస్తున్నట్లుగా పేర్కొన్నారు. బ్యాంకు ద్వారా వచ్చే గౌరవ వేతనం తిరిగి పేద విద్యార్థుల చదువు కోసం స్కాలర్షిప్లుగా అందజేస్తున్నామని పేర్కొన్నారు.
మేము వచ్చే టైంకి అదే నాలుగు వందల ఏడు ఇచ్చారండి. నాలుగు వందల ఏడు ఒక రూపాయి పెరగలేదు సరికదా, ఒక మూడు కోట్లు లాస్ చేసి ఇచ్చారు. అంటే దాన్ని బట్టి ఈ నాలుగు సంవత్సరాలు ఈ బ్యాంక్ని ఎలా వాడేసుకుని దారుణంగా డెవలప్మెంట్ లేకుండా చేశారు అనేది కూడా మీకు తెలియపరుస్తున్నాను. ఆ లోన్స్ విషయంలో కూడా వచ్చిన కానీ ఒక కాస్త రికవరీ, ఒక కాసి ఇప్పటికి ఈ రోజుకి పదకొండు మాసాలండి. రేపు వచ్చే నెల ఇరవై మూడో తారీఖుకి పన్నెండు నెలలు అవుతాయి. ఈ పదకొండు మాసాల్లో ఈ రోజుకి తొంభై ఎనిమిది కోట్లు రే మన లోన్స్ కూడా తీసుకొచ్చారండి. తొంభై ఎనిమిది కోట్లు ఆల్టర్నేటివ్గా గోల్డ్ది అంటే సుమారుగా వంద కోట్లు, సుమారుగా వంద కోట్లు. అలాగే ఆల్టర్నేటివ్గా గోల్డ్ మీద కూడా ఇంకో వంద కోట్లు తీసుకొచ్చామండి. గోల్డ్ లోన్ కూడా వంద కోట్లు అయింది. టోటల్గా రెండు వందల కోట్ల రూపాయలు లోన్స్ తీసుకొచ్చామండి పదకొండు మాసాల్లో.
Bank vice chairman Polaka Paramesh మాట్లాడుతూ బాధ్యతలు స్వీకరించిన తొమ్మిది నెలల్లోనే బ్యాంకు ప్రగతికి కారణం చల్లా శంకర్రావు దూరదృష్టి, గతానుభవం, మేధా సంపత్తి తోడు కావడమేనని విశ్లేషించారు.
ఓన్లీ ఫైవ్ ఇయర్స్, ఐదు సంవత్సరాల్లో వెయ్యి డెబ్బై కోట్లకు వెళ్ళిందంటే బ్యాంకు పురోభివృద్ధి అంటే ఒక్కసారిగా బ్యాంకు రాష్ట్రంలో అప్పుడు ఉన్నటువంటి రాష్ట్రం మన రాష్ట్రంలో ఉన్నటువంటి బ్యాంకుల్లో రెండు మూడు స్థానాలకు వెళ్ళిపోయిందండి.
రెండో స్థానం మూడో స్థానం కూడా ఢీకొన్నాం ఆ టైంలో. ఫస్ట్ విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ ఉండేది, తర్వాత కాకినాడ కోఆపరేటివ్ బ్యాంకు మనం దెబ్బ దెబ్బగా ఒకసారి ఆల్సో సెకండ్ ప్లేస్కి వచ్చేవారు, మేము థర్డ్ ప్లేస్కి వెళ్ళేవారు. ఒకటి టైంలో మళ్ళీ వాళ్ళు థర్డ్ ప్లేస్కి వచ్చేవారు, మనం సెకండ్ ప్లేస్. అంటే రాష్ట్రంలోనే అగ్రగామిగా ఫస్ట్ సెకండ్ తర్వాత స్థాయిలో ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ని అభివృద్ధి చేయడం జరిగింది.
బ్యాంక్ డైరెక్టర్ యనమల రంగబాబు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో జరిగిన తప్పులను సరిదిద్దుతూ ఖాతాదారుల ప్రయోజనాలను చల్లా శంకర్రావు పరిరక్షిస్తున్నారని వివరించారు. పిల్లి శ్యామ్ మాట్లాడుతూ బ్యాంక్ ఖాతాదారులకు మరింత మెరుగైనటువంటి సేవలు అందిస్తున్నట్లుగా వివరించారు. ముగిది శ్రీనివాసరావు మాట్లాడుతూ రాత్రి పగలు కూడా తేడా లేకుండా సిబ్బందితో కలిసి పనిచేయడం వల్లనే మంచి ఫలితాలు వచ్చాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ డైరెక్టర్లు పడాల శ్రీనివాస్, కప్పల సూర్యప్రకాష్, ఎల్లా వెంకట్రావు, సింగంపల్లి రామకృష్ణ, ఎర్రమోతు ధర్మరాజు, బొడ్డిగ రవి, కొండలరావు, నీలపాల సూర్య సత్యనారాయణ, జి సాంబశివరావు, ఎస్ మురళీమోహన్, గోడే సుధాకర్, తాడాల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.